అగో లత కనుకనేమి రాజు భవనచంద్ర మహారాజును వడగత్తలో పోకసాత్రం విరికిచ్చనమ్మా. ఆ మాటకు లొంగిపోయి కనుకనేమి రాజే భవనచంద్ర మహారాజు ఏమన్నాడు, ఓ బామా లత, నేను కనుకనేమి నీ దగ్గరికి వస్తానని మాట పలికాడు. ఇట్లా కనుకనేమి మాట ఇచ్చిన ప్రకారం భార్యతోటి ఉంటాడు. అర్ధరాత్రి లేచి భార్య నిద్రపోయినాక లత రూముకు రావట్టనమ్మా. ఇక్కడ రోజులు గడిచిపోతున్నాయి. ఇక్కడ ఈ సంగతి ఉండంగా పగడంపు నగరంలో గుడిసెకాడ మాత్రం రాజు పగడంపు మహారాజు ఆ తల్లి మరి అటువంటి మాత్రం అనగా పాండేంద్ర నగరం.
పాండేంద్ర నగరం పాండేంద్ర నగరం.
పాండేంద్ర నగరం లోపల రాజు పాండేంద్ర మహారాజు ఆ తల్లి సుశీల రాణి. భగవంతా, మా పెద్ద కొడుకు పేన ఒకటే కాని రాకపోయానా అని తల్లిదండ్రి అయ్యో కలకాల కంటనీరు ఓ దేవుడా, అయ్యా కన్నీరు తీయబట్టే తల్లిదండ్రి. ఇక ఏడిసి ఏడిసి కనుక నీవు తల్లిదండ్రి రాళ్ళకు కళ్ళు పోతా ఉన్నాయమ్మా. చిన్న కొడుకు దగ్గర పిలుచుకున్నారు, ఓరి చిన్నోడా రమణశీల రాజా, అగో అన్నవేన పోగటే కాని మళ్ళా మళ్ళీ రాకపాయే, సచ్చిన సాగు దొరుకుతలేదాయే, బతికిన బతుకు దొరుకుతలేదాయే కొడుకు.
మా బాపు
రెండు రోజులైనా మంచిదే, వారం రోజులైనా మంచిదే, అన్న దగ్గరికి వెళ్ళిపోయి కనుకనేమి అమరంగ నగరం అన్నరుగా ఊరు వెతుక్కుంటే వెళ్ళిపోయి అన్నను కనుకనేమి చచ్చిపోతున్న చూసిరా బతికుంటే తీసుకురమ్మన్నారమ్మా. అయ్యో రాముడ రామన్న రామ రామ రామ, ఇక గప్పుడైనా రమణ ఎలా ఓ దేవుడా, ఇక తాను బయలు వెళ్ళి ఆడు తల్లులారా.
గప్పుడైనా రామ రామ
అడవి లోపల కనుక నేను రమణశీల మహారాజు రాంగ రాంగ అడుక్కుంటా అడుక్కుంటా అమరంగ నగరం రాని వచ్చనమ్మా. అమరంగ నగరం వచ్చే వరకు అన్న కనుకనేమి భవనచంద్ర మహారాజు తమ్ముని కళ్ళ చూసిండు. ఓరి తమ్ముడు రమణశీల నా తమ్ముడా, మన తల్లి మంచిగా ఉన్నదా రా నా తమ్ముడా,
మన తల్లి మంచిగున్నారా నా తమ్ముడా,
మన తండ్రి మంచిగా ఉన్నాడా రా నా తమ్ముడా,
తండ్రి మంచిగున్నారా నా తమ్ముడా,
నీకు తొవ్వలెట్లా దొరికినాయి నా తమ్ముడు.
నీకు తవ్వలెట్లా దొరికినాయి నా తమ్ముడా.
అన్నా భువనశీల మహారాజా, నువ్వైనా కానీ వచ్చి ఇటే ఉన్నావు కానీ నువ్వు నెల రోజులకు ఒకసారి తల్లి రమ్మంటే పదిహేను రోజులకే ఒక్కసారి అత్తవ్వ నిన్ను చూడండి మేము ఉంటావా అని చెప్పి అన్నోనివి. నువ్వు వచ్చి ఇంతకాలం అవుతుంది కానీ నువ్వు వెళ్ళి రాకపోయేసరికి నా పెద్ద కొడుకు ఏమైపోయిండో ఇంకా అత్తలేడు అని చెప్పి తల్లి తండ్రి ఏడ్చి ఏడ్చి కళ్ళువేనే కాదన్నా.
అయ్యో తమ్ముడా ఎంత పని జరిగిందిరా. ఆగో పోదబ్బా తమ్ముడు అని తమ్ముడి దగ్గర పట్టుకున్నాడే అవ్వో మాయమ్మ.
తమ్ముడు రెక్క పట్టుకొని ముందుకు మూడు అడుగులు వేసాడు.
ఏయ్
వేసే వరకు మాత్రం అది దాసిరాజు అడ్డం వచ్చింది.
ఏయ్
ఎటు పోతున్నావు అంటే మా నాన్నని చూస్తా, మా అవ్వ కళ్ళు వేయట అని చెప్పి ఆ భవనచంద్ర మహారాజు మాట పలుకుతే, అయ్యా నువ్వు ఓవు లేదు, నువ్వు మీ తమ్ముతోటి పోయినట్టు అంటే నేను ఊళ్ళో పోతా, మందికి మావన్ చంపినా చెప్తా, నీ పానం తిస్తారు, నీ తమ్ముని పానం తిస్తారు, వచ్చిన మీ తమ్ముడిని కొట్టెళ్ళ కొట్టు, నువ్వు మాత్రం పోగులేదు అని చెప్పాను అన్నది.
ఆ ఏయ్ ఆ ఆ ఏయ్ ఆ ఏయ్
ఆడదాని మాట కట్టుబడి తమ్ముని వేడిగా చిగనక నీవు కట్ట చేత బట్టి మారు మారు దెబ్బాలైనా రామరామో దెబ్బాలు కొట్టబడ్డను రామరా. తమ్ముడెవని తమ్ముడున్నాడు రామారామో, నాకు తల్లిదండ్రి లేకపాయను లేకపాయేనా అని దెబ్బలు కొట్టినప్పుడు కనుక నేను రమల చేర మారదు అనుకున్నాడు. మా వదిన కావచ్చు లోపలి తీసుకుపోయింది అనుకున్నాడు. కానీ దాసులత ఆయనకేమెరుగా. ఓరి అయ్యయ్యోనే దైవమా, అయ్యయ్యోనే
అయ్యయ్యో దేవుడా,
దైవమా
దైవమా, అది ముందు కాలమా తమ్ముడు రామనాసేనుడు ఇక ఏడుచుకుంటా తమ్ముడే ఎనకాకన్నా మరలనా
అయ్యయ్యో దైవా, తమ్ముడా దేవుడా, తమ్ముడే
మళ్ళేనా
అడుగులోకి వెళ్ళి కనుక నేను కలకల కలకల కన్నీరు తీసుకుంటా మరి పాండేంద్ర నగరం కమ్మల గుడిసే గుడిసె వేడిగా జనమ్మా గుడిసే వేడిగా వరకు దేవుడా తల్లిదండ్రి కళ్ళ చూశాను. కొడుకా ఏమైందిరా అన్న రాలేదా అని అడిగితే అన్న తీర్థాలు తిరుగుటానికి వెళ్ళినట్టునే పదిహేను రోజులు ఇరవై రోజులకు నెల వరకు అత్తడు అలా మతలావు చెప్పొచ్చిన అని అవ్వయ్యకు నిమ్మలం చెప్పిండు పిల్లగాడు. ఇక వాళ్ళని మాత్రం చదువుకుంటాడు. ఇక సంగతి ఇక్కడ ఉన్నదా మరి? అక్కడ మాత్రం అనగా ఈ వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ భవనచంద్ర మార రాజ్యం వెళ్తాడు. మూటగిర శాస్త్రము ఇటు భార్య దగ్గరికి అటు దాసరాజు దగ్గర తిరుగుతాడు. ఇట్లా ఈ జరగంగా ఈ అమరంగ మారా చిన్న బిడ్డ దేవిక మరి లంగమోని వేసుకునే వయసు నుంచి ఇక చీర కట్టే వయసుకు వచ్చింది. పెళ్లికి ఎదిగున్నది. పెళ్లికి ఎదిగున్నప్పుడు ఆ రోజు రాత్రి లత రూముకు వస్తా ఉన్నాడు. ఇక లత రూముకు వస్తా ఉన్నాడు. అచ్చవరకు కనుకనేమి లత మళ్ళా లోపలి పీడం పెట్టింది. అమ్మా దీనికి మళ్ళా ఏమో రోగం పుట్టేనా, ఇది లోపలి పెట్టాము పెట్టామంటేనా లత ఓ లత మళ్ళీ ఏం పుట్టింది నీకు? మళ్ళీ లోపలి బీడం పెట్టినావు. ఓ లోపలి బీడం పెడితే భయం భయం అయింది నాకైతే.
అయ్యా లోపలి బేరం పెట్టినప్పుడల్లా నీ ఇల్లు ఏదో ఒక నాశనం అవుతుంది అన్నట్టే ఇక.
అంతే.
లత ఓ పాడు ఆవలేకపోతే దేవుడు ఊతుడో మరి ఏమో సట్ల ఊతుందో సత్యామా సత్యామాసకు
రామ ఉన్న వరకు మక్కల పున్న వరకు కిర్ర సొర్రాయ సొర్రు.
మళ్ళీ ఎవరో రోగం పుట్టిందే.
ఏం రోగం పుట్టినంటే ఏందయ్యా, ఇప్పుడు మంచిగా రోజు పొద్దుగాలనే కచ్చరికాడికి పోవాలి, రాజ్యమైన పడుతుంది దేశమైనా పడుతుంది, నీ పని నువ్వు చేసుకోబడుతుంది. నేను ఆ పని ఈ పని చేసుకొని మంచిగా పని తీరినాక ఇక ముచ్చట కానీ ముచ్చట పెడదామని చెప్పి ముచ్చట్లకు చింతలకి మీటింగ్ పోతే ఇక ఒక్కొక్కరు అంటారు కదా, చీ పాపంగా దేవికి రానికి చిన్నప్పుడే అవ్వ చచ్చిపోయింది, మరి పెద్ద పెరిగినాక అయ్య చచ్చిపోయిండు, మరి చూసిన అక్క అంటే ఒక జీవి మనిషిగా రెండు జీవాల మనిషి, మరి ఆ దేవికి రానికి పెళ్లి రాగా దాచిదానికి ఎట్లా సిగ్గు లేదు,
దానికి మానం ఎట్లా లేదు, ఆ లంజకు సిగ్గు ఎట్లా లేదు అంటారు.
దానికి మానవ లేదు, ఆ లంజకు సిగ్గు నాకెందుకుంటారా, నన్ను నన్ను అంటారా?
ఓ నాకు నిన్ను అనరా?
అంటారు. ఇక నువ్వు ఇంట్లో మనిషి లెక్కనే ఉన్నావు వాడికి
నిన్నే అంటారు. ఇంట్లో పని చేస్తాను కాబట్టి నిన్నే అంటారు
అయితే ఎందుకు అంటే నేనే ఇంత అనుభవం ఉన్న మనిషిని కాబట్టి మీ మరదలకు
కాదా?
కొద్దిగా లై బండికి లైసెన్స్ లేదు కానీ బండి మంచిదే కానీ.
మీ మరదలకు పెళ్లి చేయమనయ్యా, నువ్వు ఎట్టెట్ట మనిషివి లెక్కల మనిషి
అయితే మరదలు పెళ్లి చేయాలని నువ్వు అంటున్నావు, మంచి ఆలోచన. కానీ బామ లత ఎంత మంచి మాట పలికినావమ్మ. నా మామ అమరంగా రాదు కనుక నేను ప్రాణం పోయేటప్పుడు ఆఖరి మాట ఒక్క మాట చెప్పినాడు. అయ్యా నేను ఎల్లకాలం బతక రాలేదు, నా ప్రాణం మీద మంచిదే కానీ నా బిడ్డకు మాత్రం సగం రాజ్యం ఇచ్చి పెళ్లి చేసి దండం పెడతాను, నా కాలు మొక్కిండే. రేపటి నుంచి కనుక నేను ఎక్కడైనా పిల్లగాని మాట్లాడి వచ్చి నా మరదలకు పెళ్లి చేసి సగం రాజ్యం ఇస్తా మామో.
అనుకునే దాసిదాత మనసు లోపల. మరదల మరదలకు అర్ధరాజ్యం వచ్చి పెళ్లి చేసేది ఉంటే వాడేవాడు అర్ధ అర్ధ అర్ధరాజ్యం పట్టుకపోతాడు. ఎట్లా చేసి ఏదన్నా ఉపాయం చేయాలి. ఉపాయంతో కనుక నేను పని చేసి పది మంది కూడా చాలలేము, అదే ఇగురంతో ఇరవై మంది చాలచ్చు. కానీ అయ్యా ఒక మాటను అర్ధరాజ్యం వచ్చి పెళ్లి చేస్తా అంటున్నావు, అట్లా కాదయ్యా. ఇదే అర్ధరాత్రి మెల్లగా మీ మరదలు వండుకున్నారు కాడికి పో, పోయి మీ మరదలు కొంగు పట్టు. ఇక మా బావే కదా ఇక నా కొంగే పట్టిన అని చెప్పి సప్లై అనుకున్నాను అనుకో, మీ మరదలు నీకే అవుతుంది. ఏమనుకో ఇచ్చి పెళ్లి చేసి లేదు, రాజ్యం మంచి చూడలేదు, ఇక నీ భార్య నీ భార్య, నేను నీదానే. ముగ్గురి పొత్తుల రాజా ముద్దుల మగుడివి రాజా,
రాత మరి రాత దేంతో రాసిండు నాకైతే
అయ్యా నీకు పెన్నుతోని రాయలేదు, రోకలు రోకలు బండతో రాసిండు బ్రహ్మదేవుడు రాత నీకు.
పెద్ద పెద్ద అక్షరాలు రాసిండు. ఇటు పెన్లం ఇటు ఇది అటు మరదలమా
ఇక ముగ్గురు నీకే, ఇక ఎవరు రాజ్యం మంచులు లేదు దేశం మంచులు లేదు. చెప్పురి ఓ మగోళ్ళు, అంతేనా కాదా?
అన్న వల్ల మాత్రం అనగా మరి అటువంటి అయినా కానీ పాపగారి లత ఈ విధంగా మరి నాటకం నేర్పింది. నేర్పినప్పుడు భువనచంద్ర మహారాజు అరే రే ఒకవేళ నిన్న మరదల దగ్గర పోకపోయి ఉంటే మాత్రం ఇది మందిలో మన మామని నేను చెప్తా అంటాంది. ఎట్లాగైతే అని ఇక పండుకున్న మరదలు నువ్వు వేడిగా వచ్చిండు.
మరదలు రూమ్ బయటకు వచ్చి మాత్రం నాకు కాలు మీద కాలేసిండు, ఎద మీద చేసినప్పుడు దిగ్గుల దిగులు పళ్ళు లేచింది మరదలు.
బావా
అరే మరదలు లేచిన వల్ల మాత్రం అనగా ఆమె ఓ అని ముత్తుకున్నప్పుడు పండుకున్న దైవవతి మేలుకొచ్చింది. పుట్టతోటి ఉన్నదా ఉరికొచ్చి మాత్రం నాదా నా చెల్లె రూమ్కి ఎందుకు వచ్చినావయ్యా అంటే అన్నే నా అన్న అన్నట్టు అయ్యేది నా భర్త దబ్బ నన్ను ఏమంటున్నావు ఏమవును, ఉన్న మొగదిక్కు ఒకటే మొగదిక్కు ఒకటే, మరి అటువంటి మాత్రం నేను ఏం చెయ్యాలని చెప్పి ఆ కలకల కలకల కన్నీరు తీసుకుంటా తన బాధ తన లోపల పెట్టుకున్నది దైవదేవి. చెల్లెని పక్కన పెట్టుకొని పండుకున్నది. భర్తకి ఇట్లా దండం పెట్టింది. దండంలో నాలుగు అర్థాలు ఉంటాయి. ఇట్లా దండం పెట్టినప్పుడు అన్ని ఆలోచన చేసుకొని దండం పెట్టినాక భవనచంద్ర మహారాజు మాత్రం అనగా ఆలోచన చేసుకుని వెనక మరి వెళ్ళిపోయాడు. చెల్లెని పక్కన పెట్టుకొని పండుకుంటే ఆ చెల్లె మాత్రం అనగా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు చూసింది. మూడు రోజుల బట్టి చెల్లె దగ్గరనే పడుకుంటాంది. అప్పుడు అనుకున్నది ఆ చెల్లె, ఎట్లా గతి కావాలి, నేనేమన్నా ఈ మాట బయట పెట్టినట్టు మా అక్క సంసారం ఆగమైంది, నాకు అవ్వలేదు నానలేడు, నాకు పెళ్లి కూడా కాలేదు, పోతే నా ఒక్కదాన్ని పనాడికి ఒక్కదాన్నే పోవాలి, కానీ ఇక నేను మాత్రం మన వీళ్ళ సంసారంలో పచ్చడి సంసారంలో ఇప్పుడు పోయద్దు అనుకున్నది. ఆలోచన చేసుకున్నది దేవికవ్వా. ఆలోచన చేసుకొని కనుకనేమి అర్ధరాత్రి లేచింది అక్క మాత్రం నా నిద్రపోయే సమయం లోపల అగో లేచింది అక్క, రెండు గాళ్ళు మొక్కింది. అక్క మీద ఓ అని ఒర్రి అంతా దుఃఖం ఉన్నది, కానీ దుఃఖం అంతా దిగ మింగుకొని ఆ దేవిక కనుకనేమి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళనమ్మా. ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరికల్లా చూసిండ్రు, వాళ్ళ ఇంటి లోపల ఉన్నది రూపాయి వంతు లక్ష్మీదేవి. రూపాయి వంతు లక్ష్మీదేవిలోకి వెళ్ళి చారణ వంతు లక్ష్మీదేవి బిడ్డ మడి బయలు వెళ్ళింది. ఇక మాత్రం అనగా అటువంటి అయినా కానీ దేవిక అడవిలోకి వచ్చింది. అడవిలోకి వచ్చి ఊరి పెట్టుకుని చచ్చిపోతున్నాను. ఏ చెట్టు కాడికి పోయినా లక్ష్మి వెంబడి ఉన్నది కాబట్టి ఉరివాడిని ఎత్తలేదు. ఏ బావి కాడికి పోయినా కానీ బావిలో పడదామని మనసు మారిపోతుంది. ఈ ఆడజన్మ పాడు కానీ ఆడజన్మ పుట్టే బదులు వాడిన మానవి పుట్టింది మేలు. ఈ ఆడజన్మ మీద మన్ను అయ్యనే అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడవిలోకి వెళ్ళిపోతా అంటే మాత్రం అనగా కట్టుకున్న సీర చెట్టుకో ఎంపైతాంది, పెట్టుకున్న భూషణమే చెట్టుకో పోగైతుంది. ఇట్లా తల్లి కనుక నేమి దేవి అడవిలోకి వెళ్ళి రాంగా తెల్లవారుతాను. తెల్లవారే వరకు ఆమెకి ఎదురు ఎవరైతే ఉన్నారు. ఆగో భవనచంద్ర మహారాజు తమ్ముడు రమణశీల మహారాజు అడవిలోకి కట్టెలకని వచ్చిండు. కట్టెలెత్తుకొని మాత్రమే వెళ్ళి వస్తా అంటే అమ్మాయిని కళ్ళ చూసిండు. ఓ తల్లి, నీది ఏ ఊరు ఏ రాజ్యం అని అడిగితే ఆగో అప్పుడు మాత్రం అనగా దేవిక ఉన్న ముచ్చట చెప్తే ఒడిసే పోవు. అయ్యా నాకు ఊరు లేదు పల్లె లేదు అక్కడికచ్చే ముచ్చట కాదు, నా ప్రాణం తీసుకుందాం అనుకుంటానని చెప్తే, అమ్మ నువ్వు కనుక నేను మానవ జన్మ ఎత్తి ప్రాణం ఎందుకు తీసుకోవాలమ్మా?
మానవ జన్మ ఎత్తినప్పుడు సచ్చి సాధించేదేం లేదు, మనుండి సాధించాలి. అమావాస్య కొన్ని రోజులు, పున్నమి కొన్ని రోజులమ్మా. అగో అమావాస్య అప్పుడు చీకటి ఉన్నదని బాధపడద్దు, పున్నమి నాడు వెలుతురు ఉన్నదని ఎగిరి గంతయ్యొద్దు. కష్టం సుఖం కాబట్టి కుండలు, కష్టం లేని మనిషి ఉన్నాడా భూమి మీద? ఆ కష్టం వచ్చినప్పుడు చచ్చిపోతానంటే ఈ భూమి మీద ఎంతమంది బతుకుతారమ్మా అని మనసులో పెట్టుకున్నాడు. ఆమె నాలుగు ముచ్చట్లు ధైర్యం చెప్పిండు. అనుకున్నాడు బావ రమణశీల మహారాజు, మా తల్లిదండ్రి కళ్ళు పోయినాయి, ఈ భూమి మీద ఆడదాని సేవ మొగోడు చేయలేడు, మొగోని సేవ ఆడది చేస్తుంది. మరి ఆడదానికి మాత్రం అనగా తానం పోసి బట్ట మొగోడు కట్టడు. అదే మొగోడు కుక్కిల పడితే తానం పోసి బట్ట కడుతుంది ఆడిది. మా అవ్వ మాత్రం కళ్ళు లేని తల్లికి నేను తానం పోయవలసి వస్తాను, కళ్ళు గంతలు కట్టుకొని చీర కడతాను. ఈ పిల్లని తీసుకుపోయి ఇంకొక బుక్కెడు పెట్టినట్టు అంటే మా అవ్వను మా తానం పోతుంది సాదుకుంటుంది అని చెప్పి ఆమెకు ధైర్యం చెప్పిన. నీ పేరేం పేరు అంటే దేవిక అన్నది, కానీ పుట్టుకూరు ఏం చెప్పలే. సరే దేవిక తీసుకొచ్చి ఇక గుడిసెకాడ చూడు, ఆ గుడిసెకాడ మాత్రం మనకు అటువంటి తల్లి సేవ చేయబెట్టిండు. ఈ వెంబడి పావుల వంద లక్ష్మీదేవి గుడిసెకాడికి వచ్చింది కాబట్టి ఇలా కట్టెలు పట్టుకొని ఊళ్ళో పోతే తవుడుకు అనుకునే కట్టెలు అయ్యా పైసలు కనుక నేను కట్టెలు కొంటున్నారమ్మా. ఆగో ఆ విధంగా కనుక నేను కాలం గడిచిపోతుంది, కాలచక్రం తిరుగుతుంది. ఈయన పైసలు మాత్రం ఆ కట్టెలు కొంటా అంటే పైస పైస పోగు చేసుకున్నాడు. నెత్తి మోపు కట్టెలు ఎన్ని రోజులు మోయాలా అని రెండెడ్లు బండి కొనుక్కున్నాడు. బండి మీద కట్టెలు సార కొడతాడు. ఈయన సంగతి ఇక్కడ ఉన్నప్పుడు అక్క కలకల కన్నీరు తీస్తాను, మా చెల్లెటి పోయిందో అని భర్త దగ్గరికి వచ్చి అడిగితే భర్త అన్నాడు, ఎటో పోయింది నేను ఎనుకులాడుతుంది అన్నాడు. సపరేగా సన్నవాని కూర్చున్నాడు. అమ్మవారు కనుకనేమి దైవవతి దేవికి రెండు శూలాల మనిషిరా, అయ్యో నాకు ఎట్లా గతి కావాలి, ఆడదానికి ఆడిది తోడు కావాలి, నాకు తోడెవరు లేకపోయిరి నీడెవరు లేకపోయిరి, దిక్కైన నువ్వే కాదే ఓలాత, ఇక ధీమైన నువ్వే కాదే ఓలాత, నాకు నాకు చెల్ల లేకపాయే ఓలాతు, మా చెల్లె చచ్చిపోయిందో ఉన్నదా తెలియదు, తల్లి చచ్చిపోయే గా మంత్రసాల వాడ పోయి మంత్రసాల తీసుకురాపమ్మన్నది. అయ్యా పాపకారి లాత ఇది ఏం చేస్తాదమ్మా? ఆగో అందుకే అన్నారు ఈనాడికైనా ఆనాడికైనా వగలాడి వగలాడి నీకు మొగలేందరే అంటే పారిపోయేటోంది పదముగ్గురు అన్నదాట, ఎమ్మడున్నతో ఇరవై అన్నదాట, తొలుగు బావుతో తొమ్మిది మంది అన్నదాట. పాపకారి లాత పదివేల రూపాయలు పట్టుకొచ్చింది మంత్రసాని మల్లవ్వకు లోలంచం ఇచ్చింది. దైవవతి దేవికి కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన ప్రాణం తీయాలన్నది.
లంచం తిన్న మనిషి కొంచెం నాన్న బట్ట ఏనాడు చెడిపోడు ఆయన. ఆ మంత్రసాని పైసలు తీసుకున్నది వచ్చింది. ఆ తల్లి మాత్రం ప్రసవేదన చేస్తా అంటే శుక్రవారము వారము నాడో ఈ ఆ సక్కని గడియలోన ఓ దేవుడా కన్న తల్లి దైవవాది ఏమి కాదు తండ్రి దేవుడు చక్కని కొడుకు జన్మమెత్తనమ్మా. పాపగారి మాత్రం మంత్రసాని మల్లవ్వ పొత్తిపేగులా పుట్టిన పిల్లగాన్ని మలుచుకున్నది. ఈ తల్లి ఏమో మూర్చపోయింది. ఈ దాసిరాత అన్నది కదా పట్టుకపోయి పోరండి కన్నా ఊరవతల బొందబెట్టుకో అని చెప్పి చెప్పినప్పుడు పాపగారి దాసి మరి అటువంటి మంత్రసాని మళ్ళీ పిల్లగాన్ని పొత్తి పేగుల్లో మలుచుకొని ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తాంది నావో. ఆ చిన్నమ్మతోటి పావులవంతు లక్ష్మీదేవి ఏంది, పిల్లగానితోటి పావులవంతు లక్ష్మీదేవి బయలుదేరినమ్మ. బయలుదేరినప్పుడు కనుకనేమి అటువంటి మంత్రసాని మళ్ళా బగా కొడుకుని ఎత్తుకొని రామ హరి హరి రామ హరి రామ అయోధ్య రామ రామ హరి హరి రామ. మంత్రసాని మల్లునైనా ఎడికత్త ఉన్నదేమో రామ హరి హరి రామ. అది ఊళ్ళకెళ్ళి బయటికి వచ్చింది. రాంగ రాంగ కొంత దూరం వచ్చే వరకు ఊరవతల కనుక నేను అడవి లోపల గంగ వారుతున్నదమ్మా. ఆ పిల్లగాన్ని తీసినాది గంగలోన వేసినాది రామ హరి హరి రామ. పిల్లగాన్ని తీసి గంగ లోపల వేసిన సమయాన.